పదవీ బాధ్యతల్ని స్వీకరించబోతున్నారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి విజయచంద్రన్ అందిస్తారు. విజయచంద్రన్,
ఉప ముఖ్యమంత్రి pawan kalyan పదవి బాధ్యతలు స్వీకరించినారు. దానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు అతనికి విజయవాడలో ఉన్నటువంటి క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. అధికార యంత్రాంగం ఇప్పటికే pawan kalyan కలిసేందుకు రావడం జరిగింది. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణము, అటవీ, శాస్త్ర సాంకేతిక శాఖ సంబంధించినటువంటి అధికార యంత్రాంగం అందరూ కూడాను pawan kalyan కలిసేందుకు రావడం జరిగింది. జనసేనకు చెందినటువంటి నాయకులు వారు కూడా వచ్చి ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఈ రోజు సెక్రటరియట్ లో ఆయనకు కేటాయించినటువంటి సెకండ్ బ్లాక్ లో కేటాయించినటువంటి పేషీలో ఆయన దీన్ని ఛాంబర్ లో పదవి బాధ్యతలు స్వీకరించాల్సి ఉంటుంది. అయితే ఆ పేషీ రెడీ కావడం ఆలస్యమవుతున్న నేపథ్యంలో ఫస్ట్ ఇవ్వాలనుకున్న పేషీ తర్వాత మార్పులు చేయడము, ఈ నేపథ్యంలో ఆలస్యం కావడం జరిగింది. ఈ నేపథ్యంలో pawan kalyan ముహూర్తం నిర్ణయించుకున్న ముహూర్తం ప్రకారం ఈ రోజు చేయాల్సి ఉన్నందున తనకు బొత్స సత్యనారాయణ గతంలో మంత్రిగా ఉన్నప్పుడు కేటాయించినటువంటి ఏదైతే ఆ క్యాంప్ కార్యాలయం ఉందో దాన్ని గవర్నర్ పేటలో ఉన్నటువంటి క్యాంపు కార్యాలయము, దాంట్లో ఆయన తన పదవీ బాధ్యతలు స్వీకరించనున్నారు. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా అధికార యంత్రాంగం చేయడం జరిగింది. ఈ పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత pawan kalyan అధికారులతో సమావేశం కానున్నారు. తన కేటాయించినటువంటి శాఖలకు సంబంధించినటువంటి అధికార యంత్రాంగంతో అందరితో మాట్లాడి ముందుగా దానికి సంబంధించినటువంటి ఆయా శాఖల్లో ఏమేమి ఇంతవరకు వర్క్స్ జరిగాయి, దానికి సంబంధించిన వివరాలు, తర్వాత ఇంకా పెండింగ్ ఏమేమి ఉన్నాయి, ఏ ఏ సోర్స్ ద్వారా ఆ నిధులు వస్తాయి, తర్వాత కేంద్రానికి సంబంధించినటువంటి ఈ నిధులు ఏ విధంగా వస్తాయి, దానికి సంబంధించిన రాష్ట్ర షేర్ ఏ విధంగా ఉంటుంది, దీనికి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఆయన తెలుసుకున్నారు. ఆ తర్వాత ఈ ఆయా శాఖలకు సంబంధించినటువంటి సమస్యల మీద దృష్టి పెట్టినారు. వీటితో పాటు అధికారులతో మాట్లాడడంతో పాటు ఉద్యోగ సంఘాల నాయకులు కూడాను ఆయనను కలిసేందుకు రావడం జరిగింది. అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత ఉద్యోగ సంఘాల నాయకులు కూడా వచ్చారు. వారితో కూడా ఆయన సమావేశమయ్యి వారి నుంచి శుభాకాంక్షలు వాళ్ళు తెలిపేందుకోసం రావడం జరిగింది. ఆ తర్వాత ఆయా శాఖలకు సంబంధించినటువంటి ఉద్యోగుల సమస్యలు కూడా ఆయన దృష్టికి వారు తీసుకొస్తారు. దానికి సంబంధించినటువంటి చర్చ కూడా వారితో ఉంటుంది. ఆ తర్వాత pawan kalyan ఇక్కడ నుంచి తన పార్టీ కార్యాలయానికి వెళ్ళి అక్కడ నాయకులు కార్యకర్తలతో కొద్దిసేపు అయితే కనుక సమావేశం అవుతుంది. ఆ తర్వాత నైట్ ఆయన అక్కడే ఉంటారు. వాస్తవానికి ఈ ఈ రోజు నుంచి ఆయన ఇక్కడ ఉండాల్సి ఉంటుంది. అయితే ఈ క్యాంపు కార్యాలయానికి సంబంధించి కొంత ఆ పనులు ఇంకా పెండింగ్ లో ఉన్నాయి. దానికి సంబంధించి ఇప్పటికే దాదాపు పూర్తయినా కూడాను ఆయన కొన్ని మార్పులు చేర్పులు చేయాలా అని చెప్పేసి అధికారులను చెప్పడం జరిగింది. అంటే ఇప్పటి వరకు జరిగినటువంటి పనులకు సంబంధించినటువంటి ఏదైతే ఆ వర్క్స్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన వీడియోలు ఆయన చూడడం జరిగింది. తర్వాత ఆయన స్వయంగా పరిశీలించి దానికి సంబంధించి ఇంకా కొంచెం ఎక్స్ట్రాగా కొంచెం హుందాగా ఉండేందుకు దానికి సంబంధించినటువంటి ఏ ఏ పనులు చేయాలనేది దాని అధికార యంత్రాంగాన్ని ఆయన సూచనలు చేయనున్నారు. ఆయన సూచనలు చేసిన తర్వాత ఆయా మార్పులు చేయనున్నారు.
విజయచంద్రన్, ఎంతసేపట్లో deputy cm pawan kalyan అక్కడికి చేరుకోబోతున్నారు? అంతేకాకుండా ఆయన పదవీ బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఐఏఎస్ అధికారులతో, ఐపీఎస్ అధికారులతో కూడా భేటీ ఉండబోతోంది. సో ఈ భేటీలో ఏ అంశాలకు సంబంధించి pawan kalyan మాట్లాడబోతున్నారు వారితో?
షెడ్యూల్ ప్రకారము తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఆయన ఇక్కడికి చేరుకోవాల్సింది. అయితే షెడ్యూల్ ఆయన షెడ్యూల్ ప్రకారం చేరుకోకపోవడంతో ఆలస్యం అవుతోంది. అయితే ముహూర్తం సమయానికి ఇక్కడికి చేరుకుంటారని చెప్పేసి తెలుస్తా ఉంది. అంటే ఉన్నతాధికారులతో ఆయన సమావేశంగా అవుతారు. తర్వాత గ్రూప్ వన్, గ్రూప్ టూ అధికారులతో కూడా ఆయన సమావేశం అవుతారు. ఆ శాఖలకు సంబంధించి వారి ద్వారా ఆయన అవగాహన తెచ్చుకునే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఆ శాఖలకు సంబంధించి ఏ అయితే గనక ఆ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలకు సంబంధించినటువంటి విషయాలు అయితేనేమి, తర్వాత దానికి సంబంధించినటువంటి రెక్టిఫికేషన్ ఏ విధంగా చేయాల్సి ఉంటుంది అనే విషయాలన్నింటినీ పూర్తి స్థాయిలో వారి ద్వారా కూడా ఆయన తెలుసుకొని ఉన్నారు.
విజయచంద్రన్, pawan kalyan పదవీ బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి ఎవరెవరు రాబోతున్నారు?
ముఖ్యంగా ఉన్నతాధికారులు, ఆయా శాఖకు సంబంధించిన అధికారులతో పాటు ఆ ఆయన పార్టీకి చెందినటువంటి మంత్రులు కూడా వస్తా ఉన్నారు. ఆ పార్టీలో కీలకమైనటువంటి నేతలు వస్తా ఉన్నారు. తర్వాత మాజీ ఎమ్మెల్యేలు, కొందరు ఎమ్మెల్యేలు కూడా ఆయనకు శుభాకాంక్షలు తెలపడానికి రావడం జరిగింది.
Okay, thank you. Deputy C M గా pawan kalyan మరి కాసేపట్లో పదవీ బాధ్యతల్ని స్వీకరించనున్నారు. విజయవాడలోని క్యాంప్ ఆఫీస్ లో పవన్ బాధ్యతల స్వీకరణకు అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. మరి కాసేపట్లోనే pawan kalyan అక్కడికి చేరుకోబోతున్నారు. డిప్యూటీ సీఎం గా పదవీ బాధ్యతల్ని స్వీకరించబోతున్నారు. అయితే బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో భేటీ కాబోతున్నారు. అలాగే మంత్రిత్వ శాఖలైనటువంటి Panchayati Raj, rural development, rural water supplies, అటవీ పర్యావరణం, శాస్త్ర సాంకేతిక శాఖల బాధ్యతల్ని కూడా పవన్ కాసేపట్లోనే స్వీకరించబోతున్నారు. బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఆయన స్కెడ్యూల్ కి సంబంధించి చూస్తే ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో భేటీ అవుతున్నారు pawan kalyan. అంతేకాకుండా మధ్యాహ్నం పన్నెండు గంటలకు గ్రూప్ వన్, గ్రూప్ టూ అధికారులు